ఆఫీస్కి ఫోన్ చేస్తే 4 గంటల ముందే వెళ్ళిపోయారన్నారు. మీ మొబైల్కి ఫోన్ చేస్తే మొబైల్ ఆఫ్లో పెట్టారు. కనీసం ఏదైనా అర్జెంట్ పనుండి మీతో మాట్లాడాలనుకుంటే నేను మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి?
ఓ my God, ఇన్ని ప్రశ్నలు కోర్టులో జడ్జి కూడా అడగడు సత్య.
నేను మిమ్మల్ని కోర్టులో నిలబెట్టట్లేదు. ఈ ఉద్యోగం నువ్వు ఇంతకు ముందు కూడా చేసేవాడివి. కానీ ఎందుకో ఇప్పుడు అది నా నుంచి నిన్ను దూరంగా తీసుకెళ్ళిపోతుంది అనిపిస్తోంది. మీరు చేస్తున్న ఈ పనికి మేము మీకు అడ్డం అనుకుంటే, నీకు మా అవసరం లేదనుకుంటే, నేను ఆర్యన్ తీసుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
అలాగే, నువ్వు అనుకున్నట్టే చెయ్యి.
What you mean నువ్వు అనుకున్నట్టు చెయ్యంటే? నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతానని చెప్తున్నాను, కానీ మీకే బాధగా లేదా?
అయితే ఏం చేయమంటావు నన్ను?